Kumbharashi varu okka rupaitho ila cheyandi, kotla రూపాయలకి అధిపతి అవుతారు. రాత్రికి రాత్రి మీ దశ అనేది మారిపోతుంది. ఇక కుంభరాశి వారు ఒక్క రూపాయితో ఏం చేయాలి, kotla రూపాయలకి ఎలా అధిపతిగా మారుతారు, వారి దశ ఎలా మారుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారు ఆలస్యం చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారు ఏ విధంగా ధనవంతులుగా మారుతారో తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. వీరికి ఉన్నటువంటి సమస్యలు అంటే డబ్బు పరంగా ఉండే సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇలా తొలగిపోయి అంటే వీరికి ఉన్నటువంటి డబ్బు సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా వీరు ఎదిగి జీవితంలో మంచి పొజిషన్లో ఉండాలి అన్నా, వీరి యొక్క లైఫ్ అనేది సెటిల్ అవ్వాలి అన్నా, కెరీర్ పరంగా బాగా కలిసి రావాలి అన్నా కుంభరాశి వారు ఏం చేయాలి అనేటటువంటి అంశాన్ని తెలుసుకుందాం. కేవలం ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయటం వల్ల పూర్తి వీరి జీవితమే మారిపోతుంది. వీరి దశ అనేది తిరిగిపోతుంది. కుంభరాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోటీశ్వరులుగా మారటం ఖాయమని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఎలాంటి వ్యక్తిత్వం ఉంటుంది అంటే గనక వీరు జీవితపరంగా ఎదగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే జీవితంలో పై స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆలోచన ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అద్భుతమైనటువంటి గోచారం కూడా నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు చాలా బాగున్నాయి ఈ రాశి వారికి. కనుక ఈ రాశివారు ఈ సమయంలో ఒక చిన్న పరిహారం చేసినా సరే ఎక్కువ మొత్తంలో ప్రతిఫలమైతే ఉంటుంది కుంభరాశి వారికి. ప్రతిఫలం అనేది అద్భుతంగా పొందాలి అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తప్పకుండా ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. అయితే లక్ష్మీదేవికి రూపాయి కాయిన్ అంటే చాలా ఇష్టం. చిల్లర కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే కొన్నిసార్లు మనం చిల్లర నాణాలు నాణాలు ఏవైతే ఉన్నాయో అంటే కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గాజు బౌల్లో వేసి కదిలిస్తూ ఉంటాము. అయితే ఇలా కదిలించటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటాము. అలా కుంభరాశి వారి యొక్క జాతకరీత్యా ఈ సమయంలో ఒక్క రూపాయితో ఈ పరిహారం చేసినట్లు అయితే గనక ఖచ్చితంగా వీరి యొక్క పూర్తి జీవితం అనేది మారిపోతుంది. అయితే శ్రీరామ నవమి లోపు ఈ యొక్క ఒక్క రూపాయి పరిహారాన్ని చేయండి, లేదా శ్రీరామ నవమి రోజున ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క పూర్తి జీవితం అనేది మారిపోతుంది. మనం జీవితంలో ఎదగాలి అంటే, ఎవరైనా సరే ఎదగాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. అందులో కుంభరాశి వారు లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందటానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. తద్వారా ఈ సమయంలో కుంభరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఒకే ఒక్క రూపాయితో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా పూర్తి వారి యొక్క కెరియర్ పైనే ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక్క రూపాయితో చేసినటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా kotla రూపాయలకి అధిపతిగా మారుస్తుంది కుంభరాశి వారిని. అయితే వీరు కోటీశ్వరులుగా కూడా మారే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. కనుక కుంభరాశి వారు మరి ఒక్క రూపాయితో శ్రీరామ నవమి రోజున ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా శ్రీరామ నవమి రోజున కుంభరాశి వారు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి ఇంట్లో ధూపం వేసి శుచిగా స్నానమాచరించి నూతన వస్త్రాలను ధరించాలి. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించి తర్వాత శ్రీరాముల వారి యొక్క పటాన్ని శుభ్రం చేసి పటానికి తులసి మాలను సమర్పించి గంధం కుంకుమను సమర్పించి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా నివేదించి ఆ తరువాత కర్పూర హారతిని సమర్పించి పూజగదిలో దీపాలు వెలిగించిన తర్వాత కుంభరాశి వారు రాత్రి పడుకునే ముందు ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. అయితే దీనికోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. తరువాత ఆ రూపాయి కాయిన్ని గాజు గ్లాసులో వేయండి. అందులోనే దొడ్డు ఉప్పుని వేసి నీటిని కూడా పోసి దానిని మీరు పడుకునే ముందు మీరు నిద్రించే మంచం ఏదైతే ఉంటుందో లేదా బెడ్ ఏదైతే ఉంటుందో ఆ ప్రదేశంలో బెడ్ కింద ఈ యొక్క ఉప్పు నీటి అలానే రూపాయి కాయిన్ వేసినటువంటి గ్లాసుని బెడ్ కింద పెట్టండి. మీరు పడుకునే ముందు మీరు పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేసి పడుకోండి. కుంభరాశి వారికి మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు లేదా ఏదైతే గ్రహ దోషాలు ఉన్నాయో, ఏలినాటి శని దోషాలు ఉన్నాయో లేదా నరదృష్టి అధికంగా ఉందో అది తొలగిపోతుంది. అంటే మనం ధనవంతులుగా ఎదగ ఎదగకపోవటానికి కారణం మన యొక్క విజయాన్ని అడ్డుకునేటటువంటి చెడు శక్తి తొలగిపోతుంది. మనం జీవితంలో అధికంగా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అన్నా, మన సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఇక ఈ పరిహారాన్ని చేస్తే నరదృష్టి నరఘోష అనేవి తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక తరువాత రోజున ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇచ్చి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా కుంభరాశి వారు శ్రీరామ నవమి రోజున చేస్తే గనక ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. కోట్లు సంపాదించడానికి మార్గాలు తెర తెరచుకుంటాయి, ధనవంతులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారు ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.